నమస్తే సార్, ఏ ఊరండి మీది?
నమస్తే చెప్పండి. మాది కొండకెళ్ళండి, తాడికొండ తాడికొండ అమరావతి.
కొండకెళ్ళి అంటే తాడికొండ, అమరావతి. ఏంటి సార్ మీ అమరావతి మొత్తం వరదలకి నిండిపోయిందంట, మొత్తం వరదలు వచ్చేసినాయంట, పొంగి పొర్లిపోతుందంట, సచివాలయం, హైకోర్టు, సెక్రటేరియట్ తదితర గవర్నమెంట్ భవనాలన్నీ వరదల్లో కొట్టుకుపోతున్నాయంట, నిజమేనా?
ఏ సన్నాసిన కొడుకులు ఎవరు చెబుతున్నారో మీకు అర్థం కావట్లా.
అంటే న్యూస్లో వస్తుంది కదా సార్.
రండి, అదే చెప్తుంది, మీరు రండి. 29 గ్రామాల్లో ఏ గ్రామం మునిగిపోయిందో నేను చూపిస్తా ఇప్పుడు మీకు.
వెళ్దామా?
వెళ్దాం, పక్కా వెళ్దాం.
పక్కా
అసెంబ్లీ చూపిస్తా, బాబు గారి ఇల్లు చూపిస్తా, సవాల్, బాబు గారి ఇల్లు చూపిస్తా, హైకోర్టు చూపిస్తా, ఇల్లు ఏదైనా మునిగిందో చూపిస్తా.
సవాల్.
ఇంకొక పచ్చి నిజం చెప్పాలంటే ఇవన్నీ మునిగితే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి. అది చూపిట్లా ఎవరు. ఇవన్నీ మునిగితే
అంటే అవన్నీ మాకు అనవసరం. ఇప్పుడు
తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి. అది చూపిట్లా ఎవరు. ఇవన్నీ చెప్తున్నారు. నేను మీ 29 గ్రామాల్లో ఉన్న ఏ విలేజ్కైనా తీసుకెళ్ళి చూపిస్తా, ఏ ఒక్క ఊరైనా మునిగిందేమో చూపిస్తా.
మాకు 29 గ్రామాలు అవసరం లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, సచివాలయం, హైకోర్టు తదితర గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయంలో క్యాపిటల్ సంబంధించి అవి చూపించండి.
నేను తీసుకెళ్ళి చూపిస్తా రండి మీరు. నేను చూపిస్తా రండి, ఇప్పుడు పక్కాగా చూపిస్తా.
పక్కా సవాల్, బస్తీ మే సవాల్.
సవాల్, బస్తీమే సవాల్, బస్తీమే సవాల్.
సరే సరే, మనం ఇప్పుడు వెళ్దాం, అమరావతికి వెళ్దాం. ప్రస్తుతం వరదల దృష్ట్యా, ఆన్సా తుఫాన్ దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ మొత్తం మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అయినటువంటి అమరావతికి వెళ్ళి సచివాలయం, హైకోర్టు తదితర నిర్మాణాలు ఎలా ఉన్నాయి, అక్కడ మునిగిపోయిందా లేదా అనేది మనం పరిశీలించి వీడియో చేద్దాం. ఓకేనా?
ఓకే, సవాల్, బస్తీమే సవాల్.
సవాల్, బస్తీ మే సవాల్. ఓకే. చంద్రబాబు నాయుడు వెళ్తా వెళ్తా ఇక్కడ కొండవీటి వాగు దగ్గర ఎత్తిపోతల పథకం దగ్గర ఆగామండి. ఇదిగోండి చూడొచ్చు, ఇక్కడ కేవలం 1 2 3 4 5 6 7 8 9 10 11 12 గేట్లు ఉండగా కేవలం 3 గేట్లు మాత్రమే వదిలారు. చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడాను వదలలేదు ఇంకాను. చూడొచ్చు లైవ్లో మీరు. ఇవన్నీ కూడాను కృష్ణానదిలో కలిసి ఆ ప్రకాశం బ్యారేజీ, పంపులంటే మోటార్లే, ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు సముద్రంలో కలుస్తానికి వెళ్తా ఉన్నాయి. ఒకవేళ ఈ గనక ఎత్తిపోతల పథకం కనుక ఆన్ చేయకపోయి ఉంటే ఈ ఫ్లడ్ కనుక ఎక్స్ట్రా అయిపోయి అటు బ్యాక్కి వెళ్తా ఉంటే, ఇదిగో మనకి మనతో పాటు ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా వచ్చారు. పెద్ద ఆయన కూడా ఏదో మాట్లాడదలుచుకుంటున్నారు మనతో, ఒకసారి మాట్లాడండి. పెద్ద ఆయన, ఏంటి విషయం చెప్పండి.
సార్, ఇది ముంగలెత్తు ఆలోచనతో చేశారు సార్.
ఎవరు చేశారండి?
చంద్రబాబు నాయుడు గారే చేశారు సార్.
ఓకే.
లేకపోతే ఈ పాటికి ఉండవల్లి, కిష్టాపాలెం, పెనమాక ఇవన్నీ బాగా మునిగిపోయారు సార్. ఇది ముంగల ఆలోచనతో చేశారు సార్. లేకపోతే ఈ పాటికి మేము కూడా ఈ కొండవీటి వాగులో మునిగిపోయేవాళ్ళం.
ఇది ఎప్పుడు చేశారండి చంద్రబాబు నాయుడు గారు?
అంత ముంగల గవర్నమెంట్లో చేశారు.
మరి 2019లో ఎందుకు ఓడగొట్టారండి చంద్రబాబు నాయుడు గారిని మీరు?
అప్పుడు ఒకసారి చూద్దామని అనుకున్నా సార్.
ఆ ఒకసారి చూద్దాం అనుకున్నది ఆ ఒకసారి ఒకసారిగానే మిగిలిపోయింది. ఆ ఒకసారి చూడడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు, వాస్తవా కదా?
అయితే సార్ మాకు అయినా ఏదైనా ఇది మాత్రం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం డెవలప్ సార్.
అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే వర్షాలు పడవు అసలు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు, మరి దాన్ని ఏమంటారు మీరు?
మనం భగవంతుడి ప్రకృతికి ఏం చేయలేదు సార్ మనం, అంతే సార్.
అంతేనా? మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ సారి సీఎం అయినప్పుడు సునామీ వచ్చింది. అలాగే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సారి సీఎం అయినప్పుడు కరోనా వచ్చింది, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు, అంతేనా?
అలాగే సార్. కరోనా కాను ఈ ఒకసారి వైజాగ్లో ఇది వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ బస్సులో ఉండే డెవలప్ చేశారు సార్. దానికోసం దానికి దీనికి స్థాపితం లేదు, కానీ ఇది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పుణ్యం సార్ ఇది.
అంతే అంటారు.
అంతే.
అదండి ప్రస్తుతం ఇక్కడ మనం మన కొండవీటి వాగు దగ్గర ఉన్నాం, ఎత్తిపోతల పథకం దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రేక్షకులు అయితే ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
అరే ఇందాక సవాల్ కొట్టావుగా అమరావతి మునిగిపోతుంది అది అని, ఇదిగో కృష్ణానది ఇప్పుడు కాదు ఎప్పుడైనా వరదలు వస్తే ఇంతే ఉంటుంది.
మునిగిపోయింది కదా కృష్ణానది.
నీకు మునిగిపోయింది మునిగిపోయింది అంటావు. బాబు గారు ఎప్పుడో ముందు జాగ్రత్తగా చేసిన ప్రణాళికతో ఇదిగో కొండపోటి అమరావతి మునగకూడదని ఎత్తిపోతల పథకం పెట్టాడు. 3,330 కోట్లతోటి పెట్టాడు. కృష్ణా అమరావతి నిజంగా మునిగిపోయింది. ఇదిగో కృష్ణా నదికి ఆనుకొని ఉన్న నువ్వు నుంచున్న ప్లేస్ ఇదిగో దీని పక్కన ఉన్న ప్లేసే మునగలేదు. దీనిలో ఒక చుక్క నీళ్లు చూసుకో నువ్వు. ఏంది మీరు చెప్పేది? మీరు అవి ఆరుతా ఉంటాయి, అవి కూడా కారదా అంటే వరద వచ్చేటప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు కొంచెం కూడా నీళ్ళు రాకుండా ఉంటాయి అంటే ఏంది?
కారదనేగా
మునిగిపోయింది మునిగిపోయింది అన్నావు చూడు ఎంత పచ్చగా చక్కగా కనబడుతుందో. అది ఒక కొండపూటి వాడు ఎత్తిపోతల పథకం ఫ్లడ్ ఇది పంప్ హౌస్ ఎక్కడ మునిగింది చూపించు.
పంప్ హౌస్.
అమరావతి మునిగిపోయింది అమరావతి రా చూపిస్తా, బాబు గారి ఇల్లు కూడా చూపిస్తా నీకు.
వెళ్దాం వెళ్దాం, బాబు గారి ఇంటికి వెళ్దాం, బాబు గారి ఇంటికి వెళ్దాం. బాబు గారు ఇదిగోండి, ఇప్పుడైతే మనం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చాం.
బాబు బాబు
ఇక్కడైతే ఒక్క చుక్క నీళ్ళు లేదు.
మునిగిపోయింది మునిగిపోయిందని సవాలు కొట్టావు కదా బాబు, ఎక్కడ మునిగింది? ఒక్క ఇల్లు చూపించి ఒక్క ఇల్లు కూడా నీళ్ళు లేవు. అదిగో ఆడ ఇప్పటికి కూడా ఇంకా వరదలో కూడా పెద్ద ఆయన కలవటానికి ఇప్పటికి కూడా వెళ్తున్నారు. వాళ్ళు జనాలు పిలుచుకుంటున్నారు, వాళ్ళతోటి సమావేశం అవడానికి పెద్ద ఆయన లోపలికి చూస్తున్నారు.
ప్రస్తుతం మనం ఉన్నామండి ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు భవన సముదాయాల దగ్గర ప్రాంగణంలో ఉన్నాం మనం. ఇదేదో నేనేదో
ఇందాక నువ్వు నిండా నీటి మునిగిందని చెప్పావు కదా, నేను తీసుకొచ్చాను 29 గ్రామాల్లో తీసుకొచ్చాను.
అదేనండి చెప్తానండి, ఒక నిమిషం ఆగండి. అదేదో నేను చెప్పి నేను వచ్చాను, మీదేదో సవాల్ ఇసిరాను, క్షమించండి, నన్ను తప్పు అయిపోయింది. ఇక్కడికి వస్తున్నా ఒక చుక్క వర్షం లేదు, క్షమించండి, ఏదో సాక్షి ఛానల్
వర్షం పడింది, వర్షం లేదనొద్దు, వర్షం పడింది. వర్షం పడినా కూడా ఎక్కడా ఒక చుక్క నీళ్ళు నిలబడలేకుండా బాబు గారు ముందు చూపుతూ అంత బాగా ఇక్కడ డెవలప్ చేశారు.
అంటే మేము ఏదో సాక్షి ఛానల్ చూసి మేము ఇంకేముంటుంది మొత్తం వర్షాలు వరదలతో నిండిపోయి ఉంటుందని మేము అనుకున్నాము.
ఇదే ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన 29 గ్రామాల రాజధాని రైతుగా ఉన్నారు. ఆ పెద్ద ఆయన కూడా అడగండి, 29 గ్రామాల్లో ఎక్కడైనా ఏ రోజన్నా ఒక నీటి బొట్టు అయినా సరే వచ్చిందేమో చెప్తారు, వినండి.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు సీతారామయ్య, వెలగపూడి.
ఏ ఊరండి?
నేను రైతుని.
వెలగపూడి. ఓకే.
ఈ పనికి మాలిన ఎదవలు మొత్తము ఛానల్లో కొన్ని ఛానల్లో తీసుకొచ్చి హైకోర్టు మునిగిపోయింది, ఇదంతా నీళ్లు ఉంటున్నాయి అని చెప్పి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ అనేది బొట్టు లేదు నీళ్లు. వర్షం దాదాపుగా 20 సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు నీరు లేకుండా ఎట్లా ఉంటుంది? నీరు వచ్చింది, ఎమటే అయింది. నిన్న ఒక విజయనున్న నాయకుడు బాబు గారు కాబట్టి, నిన్న ఆయన ఒక పని రాక్షసుడు కాబట్టి ఇక్కడ ఉండే ఏఈలు కానీ డిఈలు కానీ వరుసనే పెట్టేసి జనాన్ని నిన్న పొక్కులేలు పెట్టి మొత్తం చేసేసి కొండవీటి వాగు మోటార్లు లేపించేసి బొట్టు నీళ్ళు లేకుండా చేశాడు. ఈ పనికి మాలిన 5 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కనీసంగా బొచ్చే బట్టి కానీ ఇక్కడ పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ ఎక్కడ ఒక పని కూడా చేయలేదు, ఏమీ చేయలేదు. ఈయన వచ్చిన 24 గంటల లోపల ఒక బొట్టు కూడా ఎక్కడ నీరు లేదు, ఏమి లేదు. ఇక్కడ మొత్తం హైకోర్టు మునిగిపోయింది, ఎంత ఉన్నాయని చెప్పి పనికి మళ్ళీ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ మీరు ఆ ప్రచారం మానుకోవాలి. మానుకోకపోతే మటుకు మేమే రాజధాని రైతులుగా చెప్పు దెబ్బలు కొడతామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే మేము కూడా యాక్చువల్గా అదే న్యూస్ చూసి కొన్ని వార్తాపత్రికలు కొన్ని ఛానల్లో వచ్చిన న్యూస్లు చూసి ఇంకేముంది అమరావతి మొత్తం మునిగిపోయింది, అమరావతి అన్నారు, కమరావతి అన్నారు వాళ్ళు, కమరావతి అన్నారు.
అమరావతి
ఆ కమరావతి అన్నారు, మొత్తం మునిగిపోయింది అన్నారు. కనీసం వాళ్ళకి 11 సీట్లు ఇచ్చినా కూడా సిగ్గుసేనం లేకుండా ఒక వర్గం మీద, ఒక సామాజిక వర్గం మీద అక్కడ ఏదో వేరే ఇక్కడ 90% ఏదో దళితుల భూములు ఇచ్చారని నేను విన్నాను.
ఇది దళిత కాదండి,
నియోజకవర్గమే దళితుల నియోజకవర్గం ఇది.
ఒక దళిత రిజర్వేషన్ నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ, తాడికొండ దళిత నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ ఇది.
కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం, కాన్స్టిట్యున్సీ దళిత నియోజకవర్గం.
అయినా కానీ వాళ్ళు ఒక కమరావతి అని చెప్పేసి ఒక ముద్ర వేయాలని ప్రయత్నిస్తూ ఏదో మొత్తం మునిగిపోయింది కమరావతి అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేను కూడా ఏదో నిజమేనని చెప్పేసి తీరా వచ్చి నాకు ఎక్కడ కూడా వరదలైతే ఏం కనిపించలేదు ఇక్కడ. అందుకని నేను కూడా మొత్తం బాబు గారి ఇంటికి వెళ్ళాను. బాబు గారి ఇల్లు కూడా మొత్తం బాగానే ఉంది. అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళాం, సచివాలయం కూడా బాగానే ఉంది. అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాం, అసెంబ్లీ కూడాను ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. అలాగే ఇప్పుడు మన హైకోర్టు ప్రాంగణంలోకి వచ్చాం, హైకోర్టు ప్రాంగణం కూడా బాగానే ఉంది. మొత్తం హైకోర్టు క్యాంటీన్ కూడా బాగానే ఉంది.
అసలు హైకోర్టు ప్రాంగణం కాదండి, ఎలా రోడ్డు మీద కూడా లేవు నీళ్లు. అసలు ఇక్కడ హైకోర్టు ప్రాంగణం కాదు, హైకోర్టుకు వచ్చే రహదారిలో కూడా వాటర్
మొత్తం
ఈ 29
లేవు.
అవును, ఎక్కడే లేవు.
గ్రామాల్లో ఏ ఒక్క గ్రామం ఎప్పుడూ నీటికి మునిగిపోదండి. కరకట్టకు అవతల ఏదైనా లంకలు ఉన్నాయి అంటే వరదలు వచ్చినప్పుడు ఇక్కడే కాదు భారతదేశం మొత్తం మునిగిపోతూ ఉంటుంది. మన ఇది ఒక్క రోజు కాదు, ఒక ఊరు రెండు ఊర్లు అది లంకల్లో ఉన్నాయి కాబట్టి అది మునుగుతాయి, దానికి సంబంధమే లేదు. దానికి రాజధానికి 29 గ్రామాలకు సంబంధం ఏంది? ఈ పేటిఎంలో 5 రూపాయలకి 10 రూపాయలకి పని చేసుకుంటా కూర్చొని అమరావతి
కానీ మేము దయచేసి నమ్మం. ఇక ఇదే వాళ్ళకి లాస్ట్ ఛాన్స్ అయిపోయింది. మేము వాళ్ళని ఎప్పటికీ నమ్మం.
నమ్మటం ఇటువంటి కనుక ఫేక్ ప్రచారాలు చేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద రెండోసారి వేయకుండా.
మమ్మల్ని దయచేసి క్షమించండి.
ఇక్కడ ఇప్పుడు లేని ఉండి ఇప్పుడు ఉండి ఉన్నట్టు చెప్పండి, లేని ఉన్నట్టు చెప్పి జనాలు మోసం చేయాలంటే మటుకి ఇటువంటి మటుకి మీరు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము రాజధాని రైతులుగా మేము హెచ్చరిస్తున్నామండి.